ఎస్, ఫైనలీ నా YouTube channel నాకు మళ్ళీ తిరిగి వచ్చింది. నియర్లీ 6 మంత్స్ పట్టింది నా ఛానల్ రావటానికి. 6 మంత్స్ బ్యాక్ నా ఛానల్ టెర్మినేట్ అయింది అని యూట్యూబ్ నుంచి మెయిల్ వచ్చింది. రీజన్ ఏంటంటే కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఫాలో అవ్వకపోవటం వల్ల టెర్మినేట్ చేస్తున్నామంట. అసలు నేను కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఫాలో అవ్వకపోవడం ఏంటి? నేను ఏ తప్పు చేయకుండానే యూట్యూబ్ నా ఛానల్ రిమూవ్ చేశారు అని ఎన్నో ఎపీల్స్ పెట్టాను యూట్యూబ్కి, బట్ నో రెస్పాన్స్. ఛానల్ ఇంకా వెనక్కి రాదు అని మెయిల్ తప్ప అసలు రీజన్ ఏంటో తెలిసేది కాదు. ఇలా ఉండగా నా ఇంకో YouTube channel కూడా టెర్మినేట్ అయింది. కామెడీ ఏంటంటే అసలు అందులో నేను ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేదు, అయినా సరిపోయింది. రీజన్ దానికి కూడా కమ్యూనిటీ గైడ్లైన్స్ ఫాలో అవ్వకపోవడం వల్లంట.
నాకు చిరాకు వచ్చింది. ఇంకా అసలు ఏం అప్లోడ్ చేయకుండానే ఛానల్ లేపేసింది. ఇది పక్కా యూట్యూబ్లో ఉన్న ఏఐ అల్గారిథం మిస్టేక్ అని అనుకున్నాను. బట్.
ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి? ట్విట్టర్లో ట్వీట్ చేసినా నో యూజ్. యూట్యూబ్లో డైరెక్ట్ ఇన్ పర్సన్ సపోర్ట్ ఉన్నా బాగున్ను, అది కూడా మనకి యూట్యూబ్ ప్రొవైడ్ చేయదు. ఇంకా హోప్స్ వదిలేసుకొని మూవ్ ఆన్ అయిపోయాను. నాది పెద్ద ఛానల్ కాకపోవచ్చు, బట్ ఎన్నో అవర్స్ కష్టం, అది వేస్ట్ అయిపోయింది అనుకున్నా. రీసెంట్గా యూట్యూబ్ కొన్ని రూల్స్ చేంజ్ చేసింది అని ఒక ఆర్టికల్లో చూశాను. అండ్ నాలాగే చాలామంది యూట్యూబర్స్ వాళ్ళ అకౌంట్స్ రీజన్ లేకుండా ఛానల్ టెర్మినేట్ అయింది, బట్ నా ఛానల్ వెనక్కి వచ్చింది అని వీడియోస్ చేశారు. సరే మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం అని ట్రై చేశా. నాకైతే ఛానల్ రాదు అని అనిపించింది. ఏదో చిన్న హోప్. నైట్ అపీల్ చేసి పడుకున్నాను. మార్నింగ్ లేచేసరికి యూట్యూబ్ నుంచి మెయిల్. ఏముందిలే బ్యాడ్ న్యూసే అయి ఉంటుంది అని ఓపెన్ చేసా. Oh my god, really channel back వచ్చేసింది. యూట్యూబే ఒప్పుకుంది నేను కమ్యూనిటీ గైడ్లైన్స్కి విరుద్ధంగా వెళ్ళలేదు అని. సో మీ ఛానల్ని ఇచ్చేస్తున్నాం అని. అప్పుడు అనిపించింది హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్ అంటారు, అది నిజమే, బట్ టైం పడుతుంది అని. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మళ్ళీ అపీల్ పెట్టండి, డెఫినెట్లీగా మీ ఛానల్ వెనక్కి వస్తుంది. మీ ఛానల్ కరెక్ట్గా కమ్యూనిటీ గైడ్లైన్స్ ఫాలో అయి ఉంటే, లేదా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో ఎవరి ఛానల్ అయినా సస్పెండ్ అయి ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇక నుంచి ఈ ఛానల్లో రివ్యూస్ లైన్గా వస్తాయి. Thank you. జై హింద్.